హాయ్ అండి, welcome to my channel Revathi's World. Friends, ఈరోజు మన రెసిపీ వచ్చేసి మెంతికూర పప్పు అండి. మనం పాలకూర పప్పు, గోంగూర పప్పు, తోటకూర పప్పు చేస్తుంటాం కదా, ఈసారి ఇలా డిఫరెంట్గా మెంతికూర పప్పు చేస్తున్నామండి. చాలా బాగుంటుంది. ఇది చపాతీతో, జొన్న రొట్టెతో, వేడి వేడి అన్నంలో వేసుకొని కొంచెం నెయ్యి వేసుకొని తిన్నా కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు ఈ పప్పుని ఎలా ప్రిపేర్ చేయాలో వీడియోలోకి వెళ్ళి చూసేద్దామండి. ముందుగా నేనైతే కందిపప్పుని శుభ్రంగా కడిగేసి ఒక అరగంట పాటు నానబెట్టేశానండి. ఇలా కందిపప్పును నానబెట్టడం వల్ల తొందరగా ఉడుకుతుంది. అండ్ కొంచెం కడుపు నొప్పి అంటారు కదండి కందిపప్పు తింటే, అది కూడా లేకుండా ఈజీగా డైజెస్ట్ అవుతుందండి. తర్వాత కొంచెం పసుపు వేయండి, హాఫ్ టీ స్పూన్ అంత పసుపు, 1 టేబుల్ స్పూన్ ఆయిల్ కూడా వేసేయండి. తర్వాత ముందుగానే శుభ్రం చేసి తుంచి పెట్టుకున్న మెంతికూరను కూడా ఇందులోకి యాడ్ చేసేసేయండి. తర్వాత ఒక 8 పచ్చిమిరపకాయలండి ఇలా ముక్కలుగా తుంచి వేసేయండి. తర్వాత ఒక గుప్పెడు కరివేపాకు, ఒక గుప్పెడు కొత్తిమీర వేయండి. కొత్తిమీర వేయడం వల్ల చాలా టేస్టీగా ఉంటుందండి పప్పు. ఆ తర్వాత నేను 6 టమాటోలండి మీడియం సైజువి ఇలా ముక్కలుగా కట్ చేసి వేయండి. కొత్తిమీర మాత్రం స్కిప్ చేయకండి, చాలా టేస్టీగా ఉంటుందండి. తప్పకుండా కొత్తిమీర యాడ్ చేసుకోండి. ఆ తర్వాత నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు వేయండి. ఇంకా లాస్ట్లో 1 టీ స్పూన్ కారం వేసేయండి. మనం పచ్చిమిర్చి కూడా వేసాం కదా, 1 టీ స్పూన్ కారం కరెక్ట్గా సరిపోతుందండి. ఆ తర్వాత కుక్కర్ మూత పెట్టేసి కరెక్ట్గా 3 విజిల్లు వచ్చేంత వరకు ఉడికించుకోవాలండి. అప్పుడు పప్పు కరెక్ట్గా ఉడికిపోతుంది మనకి. అంటే మరీ మెత్తగా కూడా ఉడకొద్దండి, కొంచెం పెద్ద పలుకు మీద తీసేసేయాలి. అందుకు 3 విజిల్స్ అయితే కరెక్ట్గా సరిపోతాయి మనకి. చూడండి, ఇప్పుడు మూత తీసి చూస్తున్నాము. అండ్ మీకు స్పూన్తో కూడా కలిపి చూపిస్తాను చూడండి. ఇలా అడుగు నుంచి తీయండి. చూడండి, ఈ విధంగా ఉడకాలండి పప్పు, మరీ మెత్తగా ఉడకొద్దు, పేస్ట్లా ఉంటే కూడా ఏం బాగోదు. సో ఇలా ఈ విధంగా పెద్ద పలుకు మీద తీసేసుకుంటే సరిపోతుంది. అండ్ ఇప్పుడు ఇందులో 1 టేబుల్ స్పూన్ అంతా ఉప్పు వేసేసేయండి. ఉప్పు వేసిన తర్వాత ఒక పప్పు గుత్తి తీసుకొని మ్యాష్ చేసేసేయండి. మరీ మెత్తగా కూడా మ్యాష్ చేయొద్దండి. ఈ పచ్చిమిర్చి ముక్కలు, టమాటో ముక్కలు, చింతపండు ఇవన్నీ ఉన్నాయి కదా, వాటి మీద కొంచెం ఇలా ప్రెస్ చేసినట్టు ఆ మ్యాషర్తో నొక్కేస్తే సరిపోతుందండి. నిజం చెప్తున్నానండి, చాలా అంటే చాలా టేస్టీగా వచ్చింది పప్పు అయితే. ఇలా బాగా మెదిపేసుకోండి.
ఇలా మెదిపేసుకున్న తర్వాత మనము పోపుకి ఒక కడాయి పెట్టేస్తున్నానండి. ఇలా కడాయి పెట్టేసి పప్పుకి మొత్తం సరిపడా ఆయిల్ వేసేసేయండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ముందుగా ఆవాలు వేయండి. 1 టీ స్పూన్ ఆవాలు, 1 టీ స్పూన్ జీలకర్ర, తర్వాత ఒక 3 ఎండు మిరపకాయలు ఇలా ముక్కలుగా కట్ చేసి వేయండి. ఇవన్నీ కొద్దిగా వేగిన తర్వాత 7-8 వెల్లుల్లి రెబ్బలండి కచ్చాపచ్చాగా దంచి వేసేసేయండి. అండ్ ఇందులో కంపల్సరీగా ఇలా ఉల్లిపాయ ముక్కలు సన్నగా కట్ చేసి వేయండి. ఎక్స్ట్రాడినరీ టేస్ట్ ఉంటుందండి ఇలా ఉల్లిపాయలు పోపులో వేసుకోవడం వల్ల. ఇవన్నీ బాగా వేగిన తర్వాత ఒక గుప్పెడు కరివేపాకు మళ్ళీ వేయండి. మనం పప్పులో వేసుకున్నాం కదా, అవి ఉడికిపోతుంది కాబట్టి ఇలా పోపులో కూడా వేస్తే చాలా రుచిగా ఉంటాయండి. అంతే అండి, రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం మెదిపేసుకొని రెడీగా పెట్టుకున్న పప్పులోకి తాలింపును యాడ్ చేసేసుకోవడమే. అసలు ఎంత గుమగుమలాడుతుందండి పప్పు అయితే. కంపల్సరీ మీరందరూ ఇంట్లో ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇలా కలిపేసుకొని ఇప్పుడు నేను దీన్ని అయితే వేరే బౌల్లోకి షిఫ్ట్ చేస్తానండి. చూడండి, ఇది వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే అద్భుతంగా ఉంటుందండి రుచి అయితే. ఇప్పుడు వేరే బౌల్లోకి షిఫ్ట్ చేసి చూపిస్తున్నాను చూడండి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉంది కదా. సో ఫ్రెండ్స్, I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నానండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే నా వీడియోకు లైక్ చేయండి. అండ్ ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. అండ్ ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మళ్ళీ ఇంకో మంచి కుకింగ్ వీడియోతో మీ ముందు ఉంటానండి. అంతవరకు బాయ్.